క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులరా. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచూ ఉండవలెను, మానవ కోటికి ఇదే విధి. క్రీస్తునందున ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగంలో వ్రాయబడినట్లుగా దేవుని యొక్క కృప చొప్పున దేవుడు మనల్ని సృష్టించి దేవుని పిల్లలుగా మనల్ని మార్చాడు. అపవాది సంబంధులమైనటువంటి మనల్ని ఆయన రక్తం ఇచ్చి కని కొని కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి శుద్ధ జలంతో కాకుండా ఆయన పవిత్రమైనటువంటి రక్తంతో నిర్దోషము నిష్కలంకమును వంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తముతో ఆయన మనల్ని కడిగి శుద్ధీకరించాడు ప్రియులరా. కాబట్టి మాటి మాటికి మనం వెళ్ళి మరి అక్కడ ఇక్కడ బలియాగాలు చేయాల్సిన అవసరం లేకుండా, అర్పణలు అర్పించాల్సిన అవసరం లేకుండా, పాపము మాటి మాటికి చేయవలసినటువంటి పరిస్థితి రాకుండా దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడు. దేవునియందు భయభక్తులు కలిగి జీవించే వారినిగా చేశాడు. ఆ విధంగా మనము దేవునియందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించేవారుగా దేవుడు మనల్ని చేశాడు ప్రియులరా. ఆ విధంగా మనము భయభక్తులు కలిగి ఉండి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల మార్గంలో నడుచుకోవాలి, ఆయన కట్టడలను అనుసరించాలనేది ఆయన యొక్క సంకల్పమై ఉన్నది, ప్రణాళిక అయి ఉన్నది ప్రియులరా. మానవ కోటికి ఇదే విధి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క కృప చొప్పున దేవుడు జాలి, కరుణ, వాత్సల్యత చూపించి తన యొక్క ప్రియకుమారుని లోకానికి పంపించాడు ప్రియులరా. ఆ విధంగా ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఆయన బలియాగం ద్వారా సర్వమానవాళి యొక్క పాప పరిహారము జరుగుతూ ఉన్నది. కాబట్టి తనను ఎందరు అంగీకరించుదురో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవుని పిల్లలగుటకై ఆయన అధికారాన్ని అనుగ్రహించి ఉన్నాడు ప్రియులరా. మానవ కోటికి ఇదియే విధి. కాబట్టి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవడమే విధి ప్రియులరా. గూఢమైన ప్రతి అంశమును గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ, తీర్పులోనికి తీసుకొని వస్తాడు ప్రియులారా. కాబట్టి మనం చేసే ప్రతి క్రియను కూడా విమర్శ చేసే దినం ఒకటి వస్తుంది. ఆయన ధవల సింహాసనం ఎదుట ప్రతి మానవుడు మరి నిలబడవలసినటువంటి వారుగా ఉన్నారు. ప్రతి ఆత్మయు నిలబడవలెను. కాబట్టి ఆ యొక్క విమర్శ చేసేటప్పుడు ప్రతిక్రియను, ఆ ప్రతి ఒక్క క్రియను, మనం చేసిన ప్రతిక్రియ అది మంచిది కానీ చెడ్డది కానీ తీర్పులోనికి తీసుకుని వచ్చి దేవుడు ఉన్నాడు కనుక మనం జ్ఞాపకం చేసుకుని మనం భయభక్తులు కలిగి ఉండి మంచి క్రియలను చేస్తూ మంచి ఫలమును పొందుదాము గాక. దేవుణ్ణి సంతోషపెట్టేవారముగా ఉంటూ బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకుందాం గాక. ఆ ప్రకారంగా మరి ఎవరు మరి పిలువనటువంటి ఒక క్రొత్త పేరుతో దేవుడు సకల పరిశుద్ధుల ఎదుట మనల్ని పిలిచి మనల్ని మరి గౌరవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మనకు కిరీటము, జీవ కిరీటాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ విధంగా మనల్ని ముందుకు సాగింప చేయటానికి, ఆయన యొక్క కృపలో ఎదగటానికి, ఆయనకు సాక్షి బిడ్డలుగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. అనేకులను క్రీస్తు వైపు త్రిప్పి ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశించుదుముగాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Hallelujah. God bless you all abundantly. ప్రేమ నమ్మకం గల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, కొనియాడుతున్నాను. వాక్యం వింటున్నటువంటి వారిలో ఎవరెవరైతే తండ్రి ఇంకా మీ నామనందు విశ్వాసం ఉంచకుండా ఉన్నారో, భయభక్తులు లేకుండా జీవిస్తున్నారో, నటిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని దర్శించండి, తాకండి, ముట్టండి. మిమ్మల్ని గాయపరుస్తున్నారో, ఇంకా మిమ్మల్ని సిలువ వేస్తున్నారో, ఇంకా లోకాచారాలు, లోక పద్ధతులు, లోక సంబంధమైనటువంటి తండ్రి సాంప్రదాయాలను, లోకపరమైనటువంటి విధులను, మనుషులు ఆచరించే పద్ధతులను, మనుషులు కల్పించినటువంటి మాయోపాయములను నైనా మరి ఆచరిస్తూ నడుస్తున్నారో నైనా వారందరూ కూడా మారు మనసు పొంది మీ యొక్క ఆజ్ఞల మార్గంలోనికి, మీరు చెప్పినటువంటి కట్టడలను, మీరు చెప్పిన విధులను గైకొనే వారిగా తయారు చేయుదురని, ఎవరెవరైతే బర్త్డేలు, పెళ్లి దినాలు జరుపుకుంటున్నారో వారందరినీ ఆశీర్వదించి దీవించుదురని మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen.